ఓబీసీ పక్షాన, telangana congress పార్టీ పక్షాన నమస్సులు. మిత్రులారా, గత వారం కేంద్రం ప్రభుత్వ పరంగా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి పెద్ద చరిత్ర ఉంది. ఆ నిర్ణయమే జనగణనతో పాటు కులగణన చేస్తామనేటువంటి ఒక నిర్ణయం. గమ్మత్ ఏంటంటే ఈ కులగణన చేయడం సాధ్యం కాదు, మేము చెయ్యము, చెయ్యలేము, చేస్తే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు దేశవ్యాప్తంగా కులాల మధ్యన వస్తాయి, మతాల మధ్యన వస్తాయి, సివిల్ వార్ వచ్చే అవకాశం ఉందని కూడా ఒక మాట ఆఫ్ the record చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ సుప్రీంకోర్టులో అఫిడవిటేషనర్ చేయడం సాధ్యం కాదు, ఇదంతా కూడా ఒక స్టేట్లో ఒక కులం, ఇంకో స్టేట్లో ఇంకో కులం అని రకరకాల కారణాలు చెప్పి సుప్రీంకోర్టులో జనగణనలో కులగణన సాధ్యం కాదని అఫిడవిట్ వేసినటువంటి భారతీయ జనతా పార్టీ, అదే భారతీయ జనతా పార్టీ, అదే నాయకత్వం ఎవరైతే అఫిడవిటేషన్లో అదే మోడీ గారు, అఫిడవిటేషన్ సమయంలో ఉన్నటువంటి అమిత్ షా గారు ఉన్నారు, జగత్ ప్రకాష్ నడ్డా గారు ఉన్నారు. అంటే సేమ్ టీం సుప్రీంకోర్టులో సాధ్యం కాదని వేసినటువంటి సేమ్ టీం, అదే టీం మళ్ళీ నిర్ణయం తీసుకున్నది. ఏమని? కులగణన చేస్తాం, జనగణనతో పాటు కులగణన చేస్తామని నిర్ణయం తీసుకున్నాడు. ఫస్ట్గా నిర్ణయం తీసుకున్నందుకైతే అభిమా అభినందిస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా వాళ్ళే చెప్తుంటారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, మాకు దేశం ఫస్ట్, మేము నెక్స్ట్ అని. మేము కూడా అదే చెప్తున్నాం. మాకు ఇప్పుడు కాదు, మేము పుట్టినప్పుడు, congress పుట్టినప్పటి నుంచి కూడా మా వ్యక్తిగతమైనటువంటి అవసరాల కంటే, పార్టీ అవసరాల కంటే దేశ సంక్షేమము, సమాజ సంక్షేమమే ధ్యేయంగా నడిచిన పార్టీ congress పార్టీ. దానికి నెహ్రూ గారు ఉదాహరణే, గాంధీ గారు ఉదాహరణే, వల్లభాయ్ పటేల్ ఉదాహరణే, సుభాష్ చంద్రబోస్ ఉదాహరణే, భగత్ సింగ్ ఉదాహరణే. అంతా కూడా congress పార్టీ నేతృత్వంలో స్వతంత్ర సంగ్రామం చేసినటువంటి యోధులే. వాళ్ళందరి యొక్క స్ఫూర్తితోటి నడుస్తున్నటువంటి పార్టీ ఈ ప్రపంచంలోనే స్వతంత్ర సమరయోధుల స్ఫూర్తితో నడుస్తున్నటువంటి ఒక రాజకీయ పక్షం congress పక్షం. ఈ congress పక్షాన గత నాలుగు సంవత్సరాలుగా కులగణన చేయాలి, చేయడం వల్ల సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అని చెప్తూ కాలికి బొంగరం కట్టుకొని నాలుగు వేల కిలోమీటర్లు నడిచినటువంటి ఒక పోరాట యోధుడు రాహుల్ గాంధీ.
నా భూతో నా భవిష్యత్, భవిష్యత్తులో చేస్తే మళ్ళీ చేస్తాడు ఆయనే కావచ్చు. భూతకాలంలో శంకరాచార్యులు, వివేకానందుడు లాంటి వాళ్ళు మాత్రమే ఈ దేశం కోసం దేశంలో పాదయాత్ర చేసి దేశం అంతా తిరిగినారు. అట్లాంటిది ఈ దేశ చరిత్రలో పురాణాల దగ్గర నుంచి తీసుకున్నా కూడా దేశ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ నాయకుడు అందరూ రాజకుమారుడని అవహేళన చేసినటువంటి భారతీయ జనతా పార్టీకి చెంపపెట్టు చేసి ఈ రాజకుమారుడు కాదు ప్రజల కుమారుడు అని చెప్పి నాలుగు వేల కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు అన్ని కాలాలను ఎదుర్కొని, శీతాకాలం ఎండాకాలం అన్నింటిని ఎదుర్కొని నడిచినటువంటి యోధుడు. ఆ యోధుని యొక్క పోరాటానికి ఫలితం కేంద్ర నిర్ణయం. కేంద్ర నిర్ణయాన్ని హర్షిస్తున్నాం, కానీ కేంద్ర నిర్ణయం యొక్క ఒత్తిడి ఎందుకు జరిగింది? ఎట్లయితే తెలంగాణ రాష్ట్రము ప్రకటించేదానికి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు ఆబాల గోపాలం ఒక్కటై ఒకటే నినాదం జై తెలంగాణ అని ఆ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చినప్పుడు అమ్మ సోనియా గాంధీ కనికరించి ఈ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. అదే రకంగా ఇలా పార్లమెంట్లోనూ బయటను అన్ని చోట్ల ఒక సింహ గర్జన చేసినటువంటి ప్రజల పక్షాన ప్రజా గర్జన చేసినటువంటి రాహుల్ గాంధీ యొక్క నిర్ణయానికి ఇలా కేంద్రం సమ్మతించి జనగణనతో పాటు కులగణన చేస్తామన్నటువంటిది ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజల యొక్క చైతన్యానికి, వాళ్ళ యొక్క విజయానికి తార్కాణంగా మేము అభివర్ణిస్తున్నాం. ఈ క్రమంలో రాహుల్ గాంధీ ఆశయాలను, ఆదేశ ఆదేశాలను సూచా తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో, ఇటు పార్టీలో మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, ఇద్దరి నాయకత్వంలో ఇక్కడ కులగణన చేసినాం, బిల్లు పెట్టినాం, బిల్లును కేంద్రానికి పంపినాం. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఇవాళ బాలుంది. దాన్ని చిత్తశుద్ధితో కేవలం ప్రకటనకే పరిమితం కాకుండా చిత్తశుద్ధితోటి దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఈ వేదిక నుంచి మీ ద్వారా, తెలంగాణ ప్రజానీకం ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర కేంద్ర మంత్రివర్గానికి, మోడీ గారికి, ఆ పార్టీకి, ఆ పార్టీ అధినేతలకు కూడా మేము చేస్తున్నాం. మీరు చేసిన ప్రకటనలో పారదర్శకత అవసరం, రాజకీయాలు చొప్పించకండి. రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పినారు, ఇస్మే మేరా పొలిటికల్ లైఫ్ నహీ high, I'm not bothered about the political life, it is my life aim అని చెప్పినారు రాహుల్ గాంధీ గారు. సో అదే రకంగా ఇవాళ మేము పార్టీ పక్షాన ఒక భారత సమాజం యొక్క సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడేటువంటి పార్టీగా, నాయకులుగా మేము ఈ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రకటనను ఆహ్వానిస్తూనే మేము తెలంగాణ ప్రభుత్వం ద్వారా పంపినటువంటి మా బిల్లుకు సంపూర్ణ సహకారం అందించండి. తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం వల్ల యాభై శాతం ఏదైతే లిమిటేషన్ ఉన్నదో దాన్ని తొలగించడం ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ దిశగా కేంద్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికనగా శాస్త్రీయంగా పారదర్శకంగా పనిచేయాలని మీ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్లో భాగంగానే రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చడం ఒకటైతే, యాభై శాతం పరిమితిని ఎత్తివేయడం ఒకటి, అలాగే జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కల్పించడం ఒకటి, ఓబీసీ ప్రస్తుతం యాభై ఆరు శాతం పైన ఈ రాష్ట్రంలో ఉందనేటువంటి అంచనా ఉంది. దేశం మొత్తం మీదుగా నేను ఏఐసిసి ఓబీసీ నేషనల్ కోఆర్డినేటర్గా ఇప్పటికి దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రాష్ట్రాలు నేను తిరిగినా అంతటి కూడా ఓబీసీలు ఉన్నారు, అస్సాం నుంచి మొదలుకొని ఆంధ్రప్రదేశ్ దాకా. కాబట్టి ఈ రాష్ట్రాలలో యాభై శాతం పైచిలుకున్నటువంటి బీసీలకు ఓబీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలి. చట్టసభలలో పర్టికులర్గా చట్టసభల్లో ఎంపీ ఎమ్మెల్యే సీట్లలో కూడా ఓబీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మహిళా రిజర్వేషన్ రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎలక్షన్కే పార్లమెంట్లో ప్రవేశపెట్టి దాంట్లో S C S T O B C reservation sub కోటాను కూడా కల్పించాలని, అదే రకంగా ప్రభుత్వ రంగం ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖాళీలను వెంటనే భర్తీ చేస్తే ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ బిడ్డలకు మంచి జరుగుతుంది, నోటిఫికేషన్ ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఇప్పటిదాకా న్యాయ వ్యవస్థలో ఏ విధమైన రిజర్వేషన్ లేదు, దాన్ని కూడా న్యాయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని మేము congress పార్టీ ఏఐసిసి ఓబీసీ పక్షాన, telangana congress పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై congress.
ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ముందుగా రాహుల్ గాంధీ గారికి విక్టరీ, ఎందుకంటే జై హో రాహుల్ గాంధీ. భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు, భారత్ న్యాయయాత్ర మణిపూర్ నుంచి ముంబై వరకు, ఎటు చూసినా ఏ రాష్ట్రం పోయినా భారతదేశంలో విభిన్న కులాలు, మతాలు, జాతులు, సంస్కృతులు, సంప్రదాయాలు భిన్నత్వంలో ఏకత్వం ఉంది. దేశ ఐక్యత కోసం, ఈ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల కోసం ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి చేసిన లెక్కలు ఈ దేశంలో లెక్కలు లేవు కాబట్టి ఈ జనాభా గణ సిద్ధాంతంలో కులగణన చేయాలని చెప్పి రాహుల్ గాంధీ పట్టుపట్టి ఈరోజు పార్లమెంటు గత బీజేపీ ప్రభుత్వం ఎంతో కుట్రలు చేసినా మెడలు వంచి ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ కులగణన సాధించడంలో మొదటి విక్టరీ అని చెప్పి మనం చెప్పగా సంతోషకరంగా అందరం భావిస్తున్నాం. రాహుల్ గాంధీ సూచన మేరకే ఈ రాష్ట్రంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రివర్గ సభ్యులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానంతో అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపించి కేంద్రానికి పంపించి తొమ్మిదో షెడ్యూల్లో చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. అంటే కులగణన జరిగితే ఈ దేశంలో ఉన్న బీసీల లెక్కలు తెలుస్తాయి, వాళ్ళ ఆర్థిక సామాజిక రాజకీయ స్థితిగతులు తెలుస్తాయి. కాబట్టి ఈ వనరులు కేవలం కొందరికే కావద్దని చెప్పేసి సిడబ్ల్యూసీ తీర్మానం చేసింది. కాబట్టి ఈరోజు కులగణన అనేది ప్రత్యక్ష అంశమైంది. పంతొమ్మిది వందల ముప్పై నుంచి ఇప్పటికి లెక్కలు లేవు. అందులో భాగంగా ఇప్పుడు ఒక సంతోషకర విషయం బీసీల కోసం కులగణన ఏర్పడడం. మండల కమిషన్ చూసినాం. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఫస్ట్ అమెండ్మెంట్ కూడా మనకు congress పార్టీ చేసింది. అదేవిధంగా ఇప్పుడు సిడబ్ల్యూసి కూడా తీర్మానం చెప్పింది ఏంటంటే, రేపు ప్రైవేట్ ఎడ్యుకేషన్స్లో ఆర్టికల్ ఫిఫ్టీన్ ఫైవ్ ప్రకారంగా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కూడా రిజర్వేషన్ కల్పించాలనేది ప్రధాన డిమాండు. అదేవిధంగా సెకండ్ వచ్చేసి ఈ యాభై శాతం పరిమితి, రిజర్వేషన్ పరిమితి ఎత్తివేసి పూర్తిగా అంటే సీలింగ్ ఎత్తేసి ఈ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని ప్రధాన డిమాండు. కులగణన కూడా శాస్త్రీయంగా జరిపి ఈ వర్గాల కోసం అన్ని వనరులు, సామాజిక, రాజకీయ, ఆర్థిక వనరులు సమానంగా దక్కాలనే రాహుల్ గాంధీ లక్ష్యం. కాబట్టి ఏఐసిసి ఓబీసీ నుంచి ఈరోజు విక్టరీగా మేము సంతోషంగా రాహుల్ గాంధీకి తెలుపుతూ జై హో రాహుల్ గాంధీ అంటూ ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy గారికి, భట్టి విక్రమార్క అందరికీ కూడా, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి, మంత్రివర్గానికి, ఎంపీలకు, ఎంపీ ఎమ్మెల్యేలకు, డిసిసి ప్రెసిడెంట్లకు అందరికీ కూడా ఓబీసీ తరపు నుంచి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ జై హో రాహుల్ గాంధీ, జై హో, జై congress, జై ఓబీసీ.